హాయ్ అండి, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసేసి వీడియో ఏంటంటే, మనం పూజా సామాగ్రి ఎలా క్లీన్ చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియో అండి. ఈ ఫస్ట్ వచ్చేసి దీనికోసం ఎలా ఏం చేయాలంటే, ఒక గిన్నె తీసుకోవాలండి. ఒక గిన్నె తీసుకుని గిన్నెలో ఈ పూజా సామాగ్రి అంతా పెట్టేసేసేసి వాటర్ పోసుకోవాలండి. ఈ వాటర్ ఎలా పోసుకోవాలో చూపిస్తాను ఉండండి. ఫస్ట్ ఈ చింతపండు తగినంత, అంటే మనం వేసేది కుందులను బట్టి కొంచెం చూసుకుని వేసుకోవాలి. నేనైతే ఇవి రెండు సెట్లకండి ఇవి వేస్తున్నాను. 3 నిమ్మకాయ బద్దలు తీసుకున్నానండి. అంటే అవి దాంట్లో వేయడానికని అలా కోసానండి. ఇప్పుడు చూడండి వాటర్ పోస్తున్నాను. ఈ వాటర్ ఏం చేయాలంటే పూర్తిగా మొత్తం అవి కుందులు అంటే మనం వేసిన సామాగ్రి ఉంటుంది కదండి, అవి పూర్తిగా మునిగిపోవాలండి. మునిగిపోతే ఆ వాటర్లో అప్పుడు మనం వేసిన ఈ చింతపండు, నిమ్మబద్దలు ఇవన్నీ కూడా చాలా సులువుగా దానికి అప్లై అవుతాయండి. లోపల వేడి తగిలిద్ది కదా, మనం స్టవ్ ఆన్ చేసినప్పుడు బాగా వేడి తగిలి అలాగా దాంట్లో ఉన్న మురికి ఇంకంతా చాలా వరకు పోతుందండి. ఈ నిమ్మబద్దలు వేస్తాం కదండి, నిమ్మబద్దలు ఇవి పిండేసిన తర్వాత ఆ తొక్కులు కూడా దాంట్లోనే వేసేసేసేయాలండి. దాంట్లో వేసేసిన తర్వాత ఇక మొత్తం నేనైతే 3 తీసుకున్నానండి. 3 నిమ్మకాయలు తీసుకుని చిన్న సైజువి వేసాను. మనం ఒక సెట్కి అయితే ఒక నిమ్మకాయ అయితే సరిపోతుందండి. అలాగే వేసేసి ఆ తొక్కులు కూడా వేసేసి ఇంకా స్టవ్ ఆన్ చేశానండి. స్టవ్ ఆన్ చేసేసిన తర్వాత ఇక అలా వచ్చింది చూడండి, లైట్గా వేడిపడినాయండి. ఎలా వేడి పడినాక ఇంకా మూత పెట్టేసేసానండి. ఇవి ఒక 10 నిమిషాలు ఖచ్చితంగా ఈ తెరలాలండి నీళ్ళు. అది పెట్టేసిన తర్వాత ఈ రాగి గ్లాస్ వేస్తే ఎలా వస్తుందా అని చూద్దామని చెప్పి దాంట్లో ఈ రాగి గ్లాస్ కూడా నేను వేసానండి. అసలు ఎలా వచ్చిద్దా అని అంటే ట్రై చేశాను. దీంట్లో పాటు అది కూడా బాగా వస్తుందా లేదా అని అంతేం అనిపించలేదు, మీరే చూస్తారు కదా చూడండి. ఇంకా అలాగా కొంచెం సేపు నీళ్ళు మరిగిపోయినాయండి కొంచెం. ఇంకా తర్వాత మామూలుగా పీతాంబరంతో కూడా చేసుకోవచ్చండి. కొంచెం చేతులు నొప్పి వచ్చి అలా ఉంటుంది కదండి రుద్దడానికి అలాగా అనిపిస్తుంది. ఇది కొంచెం ఈజీ ప్రాసెస్ అని చెప్పేసేసి ఇలాగా చూపించానండి. చూడండి ఆ గ్లాసు కొంచెం మార్పు వచ్చింది, అంత ఏమీ ఉండదు కాపోవచ్చు. చూడండి ఎంత కొంచెం మార్పు వచ్చింది. ఇంకా అలా నీళ్ళు తెరిలిపోయినాయండి. తెరిలిపోయిన తర్వాత ఆ కుందులు ఉంటాయి కదండి, ఇంక చూడండి ఎలా తెరులుతున్నాయో. అంటే ఆ కుందులకున్న డస్ట్ అంటే ఇంకా మురికి ఉంటుంది కదండి, అదంతా ఆ దబరాకు పట్టింది చూసారండి గిన్నెకి అలా వస్తుంది. చూడండి, ఇది ఇందాక ఫస్ట్లో చూసారో లేదో గ్రీన్ కలర్లో ఉంది ఒక కుంది, ఆ గ్రీన్ కలర్ కుంది అలా వచ్చిందండి. ఇంకా మొత్తం నీళ్ళు తీసేసేసి వేరే వాటర్లో పోసానండి, మంచినీళ్ళు దాంట్లో. అవి చూడండి ఎంత డస్ట్గా వచ్చినాయో అసలు, ఎంత ఇదిగా అసలు చూడండి. ఇప్పుడు ఇలా మామూలు నీళ్ళల్లో వేసేసానండి. మామూలు నీళ్ళు వేసిన తర్వాత విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి మన ఇంట్లో, విమ్ లిక్విడ్ తీసుకుని కొంచెం గ్రీన్ కలర్ స్క్రబ్బర్తో అలా దాన్ని రఫ్ చేసేసేస్తే సరిపోతుందండి. అలా స్క్రబ్బర్తో అనేసేసినాకండి ఇక క్లీన్ అయిపోతాయి కదండి. ఈ క్లీన్ మొత్తం మళ్ళా వాటర్తో మంచినీళ్ళతో కడిగేసేసుకుని ఇలా ఇంకంతా అప్లై చేసేసుకుని ఆ విమ్ అనేది అంటే మనకి కొంచెం సులువుగా అయిపోతుందండి. అంటే పీతాంబరమే కదా వేయచ్చు కదా, బాగానే వస్తుంది కదా, మీరు ఏందండి ఇలా అని అనుకోబాకండి. ఇది ఒక ట్రిప్పు అంటే చూడ్డానికి, అంటే కొంచెం మనకి సులువుగా క్లీన్ అయిపోతుంది కదండి, అందుకోసం ఇలాగా చేసేసానండి. క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఆ తర్వాత ఇక వాటర్తో, మామూలు వాటర్తో క్లీన్ చేసేసానండి. ఇంకా తర్వాత పొడి క్లాత్తో తుడిచేసేస్తే ఇంక మనం క్లీన్గా, అంటే అలాగే ఉంచితే చుక్కలు పడిపోతాయండి. మనం ఏంటంటే కడిగేసేసి అలా పక్కన పెట్టేసేసినప్పుడు ఏంటంటే అండి, చుక్కలు అంటే వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ చుక్కలు చుక్కలుగా పడి మచ్చలు పడిపోతాయండి. ఇత్తడి వస్తువైనా మామూలు రాగి వస్తువైనా అలాగే జరిగిద్దండి, మచ్చలు పడిపోతాయి. అలా మచ్చలు పడకుండా మనం ఒక పొడి క్లాత్తో, ఒక కాటన్ క్లాత్ ఒకటి తీసుకుని పొడిది దాంతో తుడిచేసేసుకుంటే మనకి చాలా బాగుంటుందండి. మచ్చలు అవి పడకుండా మనం ఈ క్లాత్తో ఇలాగా తుడిచేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు నేను కాటన్ క్లాత్తో తుడుస్తాను. ఈ క్లాత్ ఇలా తుడిచేసుకుంటే సరిపోతుందండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దయచేసి ఎలా అంటే అలా కామెంట్ చేయొద్దు. మీకు నచ్చితేనే ఇది ఫాలో అవ్వండి, లేకపోతే లేదు. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి. బాయ్ అండి. పూజా సామాగ్రి ఇలా క్లీన్ అయిపోయినాయి.